వృథా పోయిందా లేదా తగ్గిందా? సమయం తేలుస్తుంది. లిస్ట్ పేజీల నివేదిక, కానీ అసలు విషయాలు లేవు. ఆ విచారణ ద్వారా ఒక సాక్షిని కూడా కనుగొనలేకపోయారు. కేవలం అగ్ని ప్రమాదంలో బ్రతికిన వారి భయంకరమైన జ్ఞాపకాలే ఉన్నాయి. ఆ ప్రమాదంలో జడ్జి ప్రాణాలు కోల్పోయారు. విచారణ ప్రకారం ఇది నివారించవచ్చునని మాత్రమే చెప్పగలిగారు. క్షమించండి అని మాత్రమే చెప్పారు. మిగతా సర్వైవర్స్ చెప్పిన దాని ప్రకారం ఇది నెగ్లెక్ట్ మరియు నిర్లక్ష్యం వలన జరిగిందని తేలింది. ఈ సంఘటనకు బాధ్యులైన వారిని పట్టుకునే ప్రతిష్ఠ సంవత్సరాలుగా పొంగిపోయింది. సరిగ్గా జడ్ సంవత్సరాల క్రితం Grenfell Tower మంటల్లో పడినప్పుడే అదే అయింది. న్యాయం ఆలస్యం అయితే అది న్యాయం లేనట్లే అన్నది ఒకే ఒక్క మంచం శాంతి. పరిపాలన వ్యవహారాలలో ఇది మరో సంఘటన మాత్రమే. రాజకీయ నాయకులు అధికారంలో లేనప్పుడు ఈ విషయాలను సులభంగా విస్మరిస్తారు. కాలం అంచెలంచెలుగా కదులుతున్నప్పుడు పునరావృతం జరుగుతుంది, కానీ స్క్రిప్ట్ కాలానుగుణంగా మారుతూ ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే, దండము మరో వ్యక్తికి అప్పగించబడుతుంది. శాప్ పాటు వేచి చూసినదంతా వృథా. చివరగా, కానీ ముఖ్యంగా, మనం ఈ బాధ్యతను కొత్త తరం వైపుకు పంపిస్తాము. ఇది ఉదయం కాఫీతో ప్రారంభమై సాయంత్రం సూర్యాస్తమయంతో ముగుస్తుంది. ఇలాంటి సంఘటనలు ఎన్ని జరిగాయి, వాటిని సులభంగా గుర్తుంచుకోవడానికి వర్గీకరించి పెట్టాము. ఇలాంటి వృత్తాలు ఎన్నో ఉన్నాయి. ఇది ఒక కారణం కోసమే జరుగుతుంది ఆశించవచ్చు. లేని పక్షంలో చరిత్ర సృష్టించబోయే వ్యక్తులను కోల్పోతాం. అది నువ్వు కావచ్చు లేదా ఎవరైనా కావచ్చు. సంతోషంగా ఉండి ఆశతో ఉండండి. మనకు కారణాలు ఎప్పుడూ తక్కువ కావు. ఇది మరో తాత్కాలిక మేధం మాత్రమే. వృథా పోయిందా లేదా తగ్గిందా? సమయం తేలుస్తుంది. చివరగా స్టీవ్ జాబ్స్ మాట "స్టే ఫూలిష్, స్టే హంగ్రీ" ఇప్పుడు నిజమవుతుంది. ప్రస్తుతం మనకు ఉన్నవి కేవలం పరిస్థితి ఏర్పడిన సాక్ష్యాలు మాత్రమే. కోర్టులో ఎక్కడో ఎప్పుడో ఎవరో ఇతర భాషలో ఈ సత్యం బయటపడుతోంది. కోడి రెండుసార్లు కూసినప్పుడు ఈ సత్యం ఈ సత్యం బయటపడుతుంది. దూరంగా లేదు, కానీ అర్థం చేసుకోవడం కష్టం. క్షమించండి, కానీ మనం నిజాన్ని వెలికి తీయడానికి మరో ఆశతో ఎదురు చూడాలి.